హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈ కార్తీక మాసంలో మనం రోజు తులసి కోట దగ్గర పూజ చేసుకుంటాం కదా, ఆ నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందైతే ఒక ప్లేట్లో పసుపు వేసుకొని కాళ్ళకి పసుపు రాసుకోవాలి. మనం ఏ పూజ మొదలుపెట్టినా కూడా కాళ్ళకి పసుపు, అలాగే నుదుటిన బొట్టు, చేతికి గాజులు, ఇవి మూడు ఉన్న తర్వాతే మనం పూజ అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా పూజ స్టార్ట్ చేసే ముందు ముందు రోజు మనం తులసి కోటలో పూలు అవి పెట్టుకుంటాం కదా, ముందు వాటిని తీసేసి ఏదైనా పచ్చని చెట్లో కానీ ఏదైనా నీటిలో కానీ వేసేసుకోవాలి. తర్వాత మనం నిన్న ముగ్గు వేసుకుంటాం కదా, ఆ ముగ్గును కూడా శుభ్రంగా కడుక్కోవాలి. ఈరోజు నేను చూపించేది పండగలప్పుడు మనం తులసి కోటని ఏ విధంగా అలంకరించుకొని పూజ చేసుకుంటున్నాం అనేది చూపిస్తున్నాను. రెగ్యులర్గా అయితే మనం జస్ట్ నీళ్లు పోసేసి అమ్మవారికి దీపారాధన చేసి సాంబ్రాణి పుల్లలు వెలిగించేసేసి నైవేద్యం పెడితే సరిపోతుంది. ఇలా పండగలప్పుడు మాత్రం శుభ్రంగా తులసి కోటను కడిగేసేసి పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అలాగే మనం రోజువారీ దీపారాధన చేసేటప్పుడు కూడా తులసి కోటకి బొట్టు పెట్టుకొని మనం పూజ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు కుంకాలతో అలంకరించుకున్న తర్వాత ముందైతే తులసి కోట ముందు ముగ్గు వేసుకోవాలి. బియ్యపిండితో వేసుకోవచ్చు, లేదంటే పసుపు కుంకుమతో అన్నా మనం ముగ్గు వేసుకోవచ్చు. నేనైతే పసుపు కుంకాలతో అయితే ముగ్గు వేసుకుంటున్నాను. తర్వాత రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని తులసి కోటలో నీళ్లు పోసుకోవాలి. తర్వాత పూలతో తులసి కోటని చక్కగా అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత దీపారాధన చేసుకోవాలి. దీపారాధన కోసం రెండు ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కింద ఒక ప్లేట్ కానీ లేదంటే తమలపాకుల్లో కానీ పెట్టుకొని నువ్వుల నూనె పోసుకొని మూడు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత అగరవత్తులు కూడా అమ్మవారికి ధూపం చూపించి ఆ తర్వాత మనం అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంలో అమ్మవారికి ఆవు పాలతో చేసినటువంటి పరమాన్నం అంటే చాలా ఇష్టం. ఇంకా ఆ పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక్కడే మనకేమైనా శ్లోకాలు వస్తే చెప్పుకోవచ్చు, లేదు అంటే ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అని చెప్పుకొని చివరిగా హారతి ఇచ్చి పూజని ముగించేయచ్చు. అలాగే అమ్మవారికి నీళ్లు కూడా పెట్టి ఆ తర్వాత మనం పూజని ముగించేయచ్చు. ఇలాగా నేను కార్తీక మాసంలో సింపుల్గా ఎలా పూజ చేసుకుంటాను తులసి కోట దగ్గర అనేది మీకు చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.